నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, అలాగే జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత శ్రీ Veluri Ravi Kiran Sharma గారు. సార్తో మాట్లాడి ధర్మ సందేహాలకి సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, ఇంటికి పట్టిన నరదిష్టి పోవాలంటే ఏం చేస్తే పోతుంది గురువుగారు?
నరదృష్టి అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు, అసలు నా దృష్టి దోషం, నరదృష్టి అనేది ఏ రకంగా వస్తుంది అంటే చూపు వల్ల వస్తుంది.
ఓకే.
మానవుడు యొక్క చూపును బట్టే, నరుడు అంటే మానవుడే కదా, దృష్టి అంటే చూపు. నరుడు యొక్క దృష్టి మన మీద పట్టడం ద్వారా నరదృష్టి అనేది వస్తుంది.
ఓకే.
అందుకనే గృహప్రవేశ సందర్భంలో ఖచ్చితంగా విశేషముగా ఆ యొక్క ద్వారబంధం దగ్గర దిష్టి గుమ్మడికాయ కొడతాం. ఆ దిష్టి గుమ్మడికాయ కొట్టి కొందరు వసంత నీరు పోస్తారు. అందులో వసంత నీరు పోసి ఆ వసంత నీరు అక్కడంతా పడేలాగా చేస్తారు, ఎర్రగా చక్కగా. వసంతం అంటే తెలుసు కదండి, పసుపుతో సున్నం కలిపితే అది వసంత నీరు అవుతుంది. ఆ నీరు పోసి ఆ యొక్క గుమ్మడికాయని అక్కడ మూడు సార్లు తిప్పి గుమ్మం చుట్టూరా కూడా ఆ కొట్టి అటు చెక్క ఇటు చెక్క యాంటీ క్లాక్ వైజ్ ఇలా పెడతాం.
ఓకే.
యాంటీ అలా ఆ చెయ్యి ఆ చెక్క ఇటు పక్క ఈ చెయ్యి ఇటు పక్కన పెట్టి ఇట్లా మనం ఆ దృష్టి దోష నివారణ. అలాగే కొబ్బరికాయ కూడా కొట్టి నిమ్మకాయలు కూడా పసుపు కుంకాలు అది పిండి అలాగా అటు ఒక నిమ్మకాయ చెక్క ఇక్కడ నిమ్మకాయ చెక్క పెట్టి కుడికాయలు పెట్టి గృహప్రవేశం అవుతుంది.
ఓకే.
అదంతా ఎందుకోసం చేస్తున్నాం మనం? అది ఇల్లు చూడంగానే ఇంద్రభవనంలా ఉంటుంది. చూడంగానే ప్రతి ఒక్కరు అబ్బా ఏముంది ఇల్లు, చాలా అద్భుతంగా ఉందే అని ఆలోచిస్తూ ఉంటారు. అందువల్ల ఆ వచ్చేవాడి దృష్టి ఆ యొక్క ఎప్పుడైతే అది దాటుతున్నాడో, దాటడం ద్వారా వాడి యొక్క నెగిటివ్ అంతా అక్కడ పోతుంది.
ఓకే.
తద్వారా వాడు ఎప్పుడైతే లోపల అడుగు పెట్టాడో పాజిటివ్గా ఉంటుంది. ఆ పాజిటివ్గా ఉండడం ద్వారా ఏమవుతుంది, వాళ్ళ ఇల్లంతా చూసి బాగుంది అనేది వాళ్ళ యొక్క ప్రభావం మన మీద పడకుండా మనల్ని కాపాడుతుంది.
ఓకే.
అందువల్ల దృష్టి దోష నివారణ కోసం, నరదృష్టి నివారణ కోసం ఖచ్చితంగా ఆ గుమ్మడికాయ, నిమ్మకాయ, కొబ్బరికాయ ఈ మూడు కూడా దిష్టి తీయించుకుంటూ ఉండాలి. ఒకవేళ ఎవరైనా అది ఎలా తగులుతుంది అంటే, మానవుడు మంచి వస్త్రాలు ధరించాడు, బా ఏమున్నాడు ఈ డ్రెస్లో, ఆయన మంచి బాగున్నాడే చూడంగానే ఒక అమ్మాయి కూడా అందమైన డ్రెస్ వేసుకున్నారు, మంచి చీర కట్టుకున్నారు, అబ్బా ఎంత బాగున్నారు ఆవిడ, చాలా బాగున్నారు, ఆ చీరలో చాలా బాగున్నారు అలా అనుకుంటూ ఉంటారు సహజంగా. బయటికి ఏదో బయటపడరు కానీ ఎవరైనా సరే ఒక మనిషి మన బయటకు వెళ్తున్నాడు అంటే అటు ఆడవారైనా మగవారైనా వాళ్ళ దృష్టి ఖచ్చితంగా ఒకరి మీద ఒకరికి పడుతూ ఉంటుంది.
ఓకే.
దానివల్ల కూడా ఆ ఎఫెక్ట్ అనేది. మంచి కారులో వెళ్తున్నారు, ఆడి కారు లేదా మంచి కారు వెళ్తున్నారు, రేంజ్ రోవర్ కారు, అలాంటి కారులో వెళ్తున్నప్పుడు జనాలు ఏం చేస్తుంటారండి, ఏదో కారు మంచి కారు వెళ్తుంటే ఏం చేస్తారు, వెళ్ళేవాడు పక్కగా అలా చూస్తాడు, వాడికి సహజంగానే ఆ చూపు అలా వెళ్ళిపోతుంది.
ఓకే.
వాళ్ళకు ఉన్నా సరే వాళ్ళకంటే మంచి కార్లు మంచిగా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. అట్లా ఆ చూపు పడటం ద్వారా నరదృష్టి అనేది వాళ్ళకు వస్తుంది. వాహనం మీద పడితే వాహన ప్రమాదాలు జరగడం, ఇబ్బందులు తగులుతూ ఉంటాయి, వాహన దృష్టి దోషం. అందుకనే వాహన పూజ ప్రతి రెండు నెలలకి మూడు నెలలకు ఒకసారి వాహనాన్ని శుభ్రం చేసుకుని మూడు నెలలకు ఒకసారైనా వాహన పూజ చేయించుకోవాలి దగ్గరలో దేవాలయానికి. మా దగ్గర కొత్తగా కొన్నప్పుడే పూజ చేయాలని నేను చెప్పలా, కొత్తగా కొన్నప్పుడు కంపల్సరీ చేయాలి. మిగతా వాహనాలు కూడా శుభ్రం చేసుకుని మూడు నెలలకు ఒక్కసారైనా వాహన పూజ చేసుకుంటూ ఉంటే ఆ వాహన ప్రమాదాలు పడకుండా వాహనం ద్వారా ఐశ్వర్యం కలుగుతుంది. ఆ బండి ద్వారా బాగా సంపాదించి అభివృద్ధిలో ఉంటుంది. అందువల్ల ఆ యొక్క వాహనం మీద దృష్టి, నరుడి మీద దృష్టి, ఇలా దోషాలు అనేవి అనేక రకాలు వస్తూ ఉంటాయి. మంచి బంగారపు వస్తువులు వేసుకోగానే చూపు ఎలా వెళ్ళిపోతుందండి. నెక్లెస్, మంచి నెక్లెస్ వేసుకున్నారనుకోండి, ఆడవాళ్ళందరూ అబ్బా భలే ఉంది నెక్లెస్, ఎంత బాగుంది ఇది, మనం కూడా చేయించుకోవాలి అలాంటిది అనిపిస్తుందా అనిపించదా?
అవును సార్, అనిపిస్తుంది.
అందువల్ల అట్లా వస్తువులు వేసుకోవడాన్ని బట్టి, వాళ్ళ వస్త్రధారణ బట్టి, వాళ్ళ ఇంటిని బట్టి, వాళ్ళ వాహనాలను బట్టి ఈ దృష్టి అనేది మనకు వస్తూ ఉంటుంది. వాళ్ళ బిజినెస్ బాగుందనుకోండి, బిజినెస్ చేస్తున్నాడు, బిజినెస్ కళకళలాడిపోతుంది, వచ్చిన వాళ్ళందరూ అబ్బా భలే ఉంది ఇక్కడ బిజినెస్ బాగా చేస్తున్నాడే, బాగా సంపాదిస్తున్నాడే, అట్లా అనేక రకాలన్నమాట దృష్టి అనేది. ఆ రకంగా నరదృష్టి అనేది మనకు వస్తూ ఉంటుంది. ఆ నరదృష్టి నివారణ కోసం ఖచ్చితంగా ప్రతి ఆదివారం కానీ గురువారం కానీ గుమ్మడికాయ కానీ కొబ్బరికాయ కానీ దిష్టి తీసుకుంటూ ఉండాలి.
ఓకే.
అట్లాగే గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయకి పసుపు రాసి చక్కగా బొట్టు పెట్టి దుర్గా అష్టోత్తరంతో ఆ గుమ్మడికాయ మీద అమ్మవారిని ఆవాహన చేసుకుని చక్కగా పూజ చేయించుకొని ఆ గుమ్మడికాయని గుమ్మానికి కట్టుకోవాలి.
ఓకే.
అట్లాగే రాక్షస బొమ్మలు పెడుతూ ఉంటారు కొందరు, కొందరు కాలభైరవ బొమ్మ పెడుతూ ఉంటారు. అవన్నీ కూడా కొంచెం దృష్టి దోషాలు. అవన్నీ ఏమిటంటే నల్లగా ఉండేసరికి దృష్టి అటు వెళ్తూ ఉంటుంది. అది చూడటం ద్వారా వాడి దృష్టి సగం దృష్టి అక్కడ పోతుంది.
ఓకే.
అందువల్ల అలాంటివన్నీ కట్టుకోవటం, గుమ్మడికాయ కట్టుకోవటం ద్వారా ఈ రాక్షస బొమ్మలు లేకపోతే కాలభైరవ బొమ్మలు ఇలాంటివన్నీ పెడుతూ ఉంటారు. అవన్నీ పెట్టడం ద్వారా ఆ దృష్టి దోష నివారణ అది జరుగుతూ ఉంటుంది. ఇంకా ఏమిటంటే ప్రతిరోజు ఈశాన్య మూల పసుపు నీళ్ళు, అందులో ఒక నిమ్మకాయ వేస్తే ఆ దృష్టి దోష నివారణ అది కూడా కొంచెం నెగిటివ్ ఎనర్జీ అంతా లాగేస్తూ ఉంటుంది, అంతా పాజిటివ్గా ఉంటుంది వచ్చిన వాళ్ళకి, ఇంట్లోకి వచ్చిన వాళ్ళందరికీ అని చెప్పబడింది. అట్లాగే పచ్చకర్పూరం, పచ్చకర్పూరం ఇంట్లో హారతి ఇవ్వటం ద్వారా పచ్చకర్పూరం ద్వారా కూడా ఈ నెగిటివ్ అనేది పోతుందని శాస్త్రాలు చెప్పబడ్డాయి. ఇంకా ధూమం, రోజు ధూపం వేయటం, సాంబ్రాణి ఎవ్రీడే సాంబ్రాణి ధూపం వేయటం ద్వారా కూడా ఈ యొక్క నెగిటివ్ అనేది ఖచ్చితంగా పోయి ఆ దృష్టి దోష నివారణ అది జరుగుతుంది అని చెప్పబడింది. అలా వీటికి కూడా విశేషమైన మంత్రాలు, హోమాలు, పూజలు ఉన్నాయి. అట్లాంటివి ఏమైనా ఏమంటే మాకు నరదృష్టి ఎక్కువగా ఉంటుందంటే దానికి పరిహారం కూడా మనం చేయగలుగుతాం. దానికి కూడా మన దగ్గర అవకాశం ఉంది. ఏ హోమాలు చేయాలన్నది నా పర్సనల్ కాంటాక్ట్ అయితే నేను ఖచ్చితంగా నేను నరదృష్టి నివారణ చేయించగలుగుతాను.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు. మేము అడిగే సందేహాలకి చాలా చక్కటి సమాధానాలు ఇచ్చారు. ఇలాంటి ఎపిసోడ్స్ మళ్ళీ ఎన్నోసార్లు మేము చేసుకోవాలనుకుంటున్నాం. Thank you గురుగారు.
ధన్యవాదాలు.